నమస్తే అండి. కాకినాడ పోర్టులో స్టెల్లా షిప్ ద్వారా ఎంత బియ్యం అక్రమ రవాణా అవుతున్నదో ఇప్పుడు లెక్క తేలింది. ఆ షిప్పులో ఉన్న దాదాపు నాలుగు వేల టన్నులు బియ్యంలో సుమారు పదమూడు వందల ఇరవై టన్నులు పీడిఎఫ్ బియ్యం ఉన్నట్లుగా collector Shan Mohan press meet పెట్టి మరీ స్పష్టంగా వెల్లడించారు ఆయన. అయితే కాకినాడ పోర్టు నుంచి సిద్ధంగా మరో పన్నెండు వేల టన్నుల బియ్యం నిల్వలు ఉన్నాయని, వాటిని కూడా పూర్తిగా శాంపిల్స్ సేకరించి చెక్ చేసిన తరువాత ఎగుమతికి అనుమతి ఇస్తామని ఆయన అంటున్నారు. అలాగే స్టెల్లాలో ఉన్నటువంటి బియ్యము సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్ సంస్థ ద్వారా ఎగుమతి అవుతున్నట్లుగా తేలిందని కూడా కలెక్టరు చెప్పారు. అలాగే వారికి పీడిఎఫ్స్ బియ్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ నిల్వ చేశారు అనే దానికి విషయాలను ఇంకా తెలుసుకోవాల్సి ఉందన్నారు. ఇప్పుడు ఈ వ్యవహారాన్ని స్థూలంగా గమనిస్తే స్టెల్లా షిప్ ద్వారా ఎగ్జాక్ట్గా ఎంత బియ్యం స్మగ్లింగ్ అవుతున్నదో కలెక్టర్ మాటలతో తెలిసిపోతుంది. దానిని పంపుతున్నటువంటి బాధ్యులు ఎవరు అన్నది కూడా తెలిసింది, సత్యం బాలాజీ రైస్ ఇండస్ట్రీస్. అయితే ఇక తేలవలసిందల్లా వారికి పీడిఎఫ్ పీడిఎస్ బియ్యం ఎలా వచ్చింది, ఈ అక్రమాల్లో ఇంకా ఎవరెవరి పాత్ర ఉన్నది అని తేలాల్సినటువంటి ఉన్నది. అయితే గణాంక వివరాలు చాలా ఖచ్చితంగా బయటకు వచ్చాయి. ఆ పన్నెండు వేల టన్నుల నిల్వలను కూడా పరిశీలించడం పూర్తయితే ఇక ఇంకా స్పష్టత వస్తుంది ఇంకాస్త. అయితే ఈ నేపథ్యంలో కూటమి పార్టీ నాయకులు ఏం చేస్తున్నారు, బియ్యం స్మగ్లింగ్ గురించి అతి చేయడం మానుకోవాలని ఇప్పుడు ప్రజలు అంటున్నారు వారిని. బియ్యం స్మగ్లింగ్ అనే మాట వినిపించినప్పటి నుంచి కూడా అధికార పార్టీలో పలువురు ఎడాపెడా రెచ్చిపోతున్నారు. ఈ స్మగ్లింగ్ ద్వారా వేల కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దండుకుంటున్నారు వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని ఆరోపణలు చేస్తున్నారు. వాస్తవంగా ఇప్పుడు తేలిన గణాంకాలను బట్టి గమనిస్తే అంత సీన్ లేదని అర్థమైపోతుంది, ఎవరి ప్రమేయము వాళ్ళ ప్రమేయం లేదు అనేటట్లుగా. అయితే అంత ప్రమేయం వాస్తవంగా ఇప్పుడు తేలినటువంటి గణాంకాలను బట్టి గమనిస్తే అంత అందరికీ అర్థమైపోతున్నటువంటి విషయమే. సత్యం బాలాజీ సంస్థ వెనుక వైసీపీ నేతల హస్తం ఉంటే ఈ పాటికి చాలా పెద్ద రాద్ధాంతం జరిగేది. లేదు కాబట్టే అంత సైలెంట్గా ఉన్నారు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఏమైనా వాళ్ళ ప్రమేయమే ఉంటే ఈపాటికి పెద్ద రాద్ధాంతం జరిగి ఉండేది కదా అని కూడా ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయము. అయితే గతంలో ఎన్నికలకు ముందు కూడా విశాఖపట్నం షిప్పు వచ్చిందంటే అందులో మాదక ద్రవ్యాలు వైసీపీ వాళ్ళు తెప్పించేస్తున్నారు, వేల కోట్లు సంపాదించేస్తున్నారు అనేటటువంటి విధంగా ప్రచారం చేసి లబ్ధి పొందారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. అయితే ఆ తరువాత అదంతా కూడా అబద్ధము అని తేలింది. ఇప్పుడు కూడా ఇది కూడా అదే మాదిరిగా వైసీపీ వాళ్ళ మీద నిందలు వేయడము, అలాగే వాళ్ళ మీద రంగు పులవడం ఇవన్నీ చేస్తున్నారు, బురద చల్లడం ఇవన్నీ చేస్తున్నారు. ఇదంతా కూడా అబద్ధము, కాకపోతే ఎందుకు ఇంత సైలెంట్గా ఉంటారు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి విషయము. ఇంతకుముందు రెచ్చిపోయినటువంటి వాళ్ళు ఇప్పుడు కలెక్టరు ఇలా చెప్పిన తర్వాత ఇప్పుడు సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటిది. దీన్ని ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు కూడా ఈ విధంగా అనుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే.